మహాగణుడా, ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన దేవాని స్తోత్రములు. తండ్రి, ఆదివారంన నీ సన్నిధిలోనికి వచ్చి నిన్ను ఆరాధించడానికి చేరువచ్చిన నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, మరి పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా సమస్త విషయాల్లో నిన్ను మహిమపరుస్తూ వచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము నాయన. మీకు స్తోత్రాలు. మీరు వాక్యములో సెలవిచ్చినట్లు విచారించి తెలుసుకోమని మీరు సెలవిచ్చారు. విచారించి తెలుసుకుంటే అయ్యా మరి మేలు కలిగే మార్గం ఏదో తెలుస్తుంది, పురాతనమైన మార్గం ఏదో తెలుస్తుంది. విచారించి తెలుసుకున్నప్పుడు ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయి, ఎవరి దగ్గర లోపాలు జరిగినాయి అన్నది ఆలోచించుకొని మార్పు చెందటానికి మాకు అవకాశం ఉంటుందని తండ్రి, మరి మార్పు చెందాలనుకునే వాళ్ళకు కూడా ఈ అవకాశం అనుగ్రహించబడాలని మీరు కోరుకున్నందుకు స్తోత్రాలు. అలాగే మరి సంఘానికైతే ఏది రమ్యమైనదో, ఏది యోగ్యమైనదో, ఏది న్యాయమైనదో, ఏది ఖ్యాతి కలిగిందో, ఏది ప్రీతికరమైనదో దాని మీద మీరు ధ్యానం ఉంచమని మీరు తెలియజేసినందుకు స్తోత్రాలు. కాబట్టి మా ప్రభువు మృతినందు తిరిగి లేచి ఉన్నాడు కనుక ఆయనతో కూడా పరలోకంలో నిరంతరం జీవించడము మాకెంతో శ్రేయస్కరము. కాబట్టి అంటే మేలైన మంచి వాటికి మేము కనిపెట్టుకుని ఎదురు చూడటానికి మాకు సహాయం చేయండి నాయనా. మరి నీ బిడ్డల అవసరాలు అక్కర్లు ఉంటుంటాయి. వాళ్ళు నీ సన్నిధిలో చేసిన ప్రార్థనలు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ అవసరాలు అక్కర్లు మీరు తీర్చండి నాయనా. నీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే కృప ప్రతి బిడ్డకు దయచేయండి. సంఘములో ప్రతి ఒక్కరు ఎదుటి వారికి మాదిరికరంగా ఉండేటట్లు సహాయపడండి. ఎవరు సాతాను చేత శోధించబడకుండా అందరూ నీ వాక్య ప్రకారంగా నడుచుకొని సంఘానికి మేలుకరంగా ఉండేటట్లు ఒక్కొక్కలను మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నా. భారము కలిగి సంఘం పట్ల, పరిచర్య పట్ల ఉండడానికి సహాయం చేయండి. దేవుని పనిని మనము అభివృద్ధి పరచుకోవాలి. మనము అనేక స్థలాలలో సంఘ పరిచర్యలు జరుగుతున్నాయి. అక్కడ వాళ్ళు ఎంతో కష్టపడి పరిచర్యలు చేసి పరిచర్యలను అభివృద్ధి పరుస్తున్నారు. మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి పరిచర్యను మనము కూడా పరిచర్యను అభివృద్ధి పరచాలి. ప్రభువుకు మహిమకరంగా మార్చుకోవాలి. అనేకులు మేలు పొందుకోవాలి. పరిచర్య ద్వారా, సత్యమైన వాక్యము ద్వారా ప్రజలు ప్రభువులో ఇంకా వర్ధిల్లాలని తండ్రి ప్రియ బిడ్డలు నైనా నీ నీతి నెరవేర్చడంలో భారము కలిగి ఉండడానికి సహాయం చేయండి. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, వివేకమునివ్వండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు బట్టి మీ స్తోత్రాలు, రాస్తున్న బిడ్డలు బట్టి మీ వందనాలు, స్తోత్రాలు. అలాగే ప్రియ తండ్రి నాయన వివాహాల కొరకై మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ కార్యములను జరిగించి మహింపరచుకోండి. కష్టపడి పని చేసుకునేటువంటి వారి కుటుంబాలకు మీరు సహాయం చేయండి నాయన. ఎవరు ఎవరు ఎలాంటి సమస్యలు ఉన్నారో ఆ సమస్యలు అన్నింటిలో నుంచి తప్పించమని, అందరూ మేలు పొందుకొని ప్రభుని బట్టి సంతోషించినట్లు కృపదయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
మెట్టకు తండ్రి, ప్రతి అవసరము అక్కర నీ కుమారుడిని యేసు ప్రభు పేట తీర్చి మహిమ పొందమని, నూతనమైన మేలులతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. ముందు రోజుల్లో నిన్ను మహిమపరిచే రీతిగా ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను సిద్ధపరచమని, అలాగూ విన్న వాక్యమును ఎవరు విడిచిపెట్టక ప్రతి ఒక్కరు కూడా వాక్యమును మరలా ధ్యానం చేసి నాయన మనిషి గుణపడినట్లు, పశ్చాత్తాపడినట్లు, ఓ తండ్రి యోషియా ఏ రీతిగా అయితే ఓ ఎనిమిది సంవత్సరాల వయసు గలవాడై సింహాసనం మీద కూర్చొని పరిపాలించినప్పుడు ఎలాగూ దైవ జ్ఞానమును పొందుకొని పరిపాలించినాడు, అలాగున మా ప్రభువు ద్వారా మేమందరము మాకు కలిగిన రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, ఇట్టి విశ్వాసము గలవారమై పరలోక రాజ్యము కొరకు జీవించడానికి ప్రతి వ్యక్తికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరిలో ఏ బలహీనతలున్నా యేసు ప్రభు నామములో లయపరచండి తండ్రి, మీకు స్తోత్రాలు. ఎవరు వ్యాధుల చేత బాధపడుతున్నారు అట్టి బాధల్లో నుంచి విడుదల కలగడానికి యేసు ప్రభు నామమును బట్టి విశ్వాసము ద్వారా స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయండి. సంఘమంతటి మీద నీ కనుదృష్టించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీకే స్తుతులు చెల్లిస్తున్నాను. తమ హృదయపూర్వకమైన కానుకలు ఇచ్చి నాయన నీ పరిచర్యను బలపరుస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము. వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ విందు కార్యక్రమాన్ని బలపరుస్తున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. నీ మేలులతో నింపి మహిమ పొందమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, సమాధానం చేరువచ్చిన మనకు సర్వలోకములను సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.